Welcome back to మన శెట్టి 5048. ఈరోజు అయితే మ్యాడ్ మ్యాక్స్కి అయితే పోయినాము, ఫుల్ ఎంజాయ్ చేసినాము. వీడిని చూసి లడ్డుగాడ అంటారా లేకపోతే ఆంటోనీ అంటారా, పెద్ద రాడు పెట్టి గుచ్చుతారా, మీరే చెప్పుంటే ఒకసారి. కాదు, ఇదంతా పెడతా వీడియో పెట్టిన తర్వాత ఏం స్క్రోల్ చేయకుండా నన్ను, కానీ మస్తు ఉన్నది మూవీ అయితే, మీరు కూడా చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అవుతారు. మూవీ వచ్చి చూసిన తర్వాతనే ఇంట్రడక్షన్ ఇస్తున్నా. నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ అనుకో. సినిమాకు పోయిండు, టిఫిన్ చేస్తాడట, మళ్ళా డైట్ అంటాడు, ఎప్పుడు చూడు డైట్ అంటాడు, మండి తింటాడు, అన్ని తింటాడు.
బోండా బ్రో. రెండు బోండాలకి ఏం కాదు.
ఈయన కోసం సింహ స్పెషల్గా 5 o'clock వేసిండట. అన్ని బిల్లు సింహన చూడలేడు, రివ్యూ చెప్తుండు. ఏం చూసి రివ్యూ చెప్తున్నావు చెప్పు? ఈడనే ఉన్నాడు తెలుసా లడ్డుగాడు. ఇగో ఇగో ఈయన పెళ్ళికే పోతుంది మనం. దాని పట్టు దాని తేలే, అది బాసింగాలు కట్టాల్సింది.
పక్కన ఆంటీ దగ్గర తీసుకున్నాను దుద్దల.
వెళ్తున్నా. ఇగో మా లడ్డుగాడు. లడ్డు
బంగారంలా ఉన్నాడు నా అల్లుడు. ఏమొద్దు, బయట సంబంధాలు చూసుకుంటున్నావు, మా అమ్మాయిని చేసుకోవా? అలా అయితే నా కూతుర్నే చేసుకోవచ్చు కదా అల్లుడు.
అరే అందరికైతే భయ్ పెళ్ళి ఇలా కొత్త ఉన్నది. మళ్ళీ లడ్డుగాడంటే ఏమనుకున్నావు? మా ఊరోడు అనుకున్నావా?
ఏ లడ్డు గారి పెళ్ళి, కంగ్రాచులేషన్స్ రా లడ్డు. గులాబ్ జాములు గలగలలాడాయా.
హలో, ఎవరు మాట్లాడుతున్నారు?
శనిగారు ముట్టే. నా ముద్దు పేరు, నా ముద్దు పేరు పెట్టుకున్న సాతిరెడ్డి.
Bye.
Okay bye.
Okay bye.
వీళ్ళు ముగ్గురు మామని దున్నికత్తురా.